హాయ్ అండి. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలి అనిపిస్తే అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా, హెల్తీగా, తక్కువ ఆయిల్తో ఇలా చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కమ్మగా తినేస్తారండి. చట్నీ కానీ సాస్ కానీ ఏమీ అవసరం లేదండి, ఉట్టివే తినేయచ్చు, అంత కమ్మగా ఉంటాయి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు, ఎలాంటి అటుకులు అక్క అంటారేమో, చూస్తున్నారు కదా, ముద్దటుకులు. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ, ఇప్పుడు ఇందులోనే అరకప్పు పుల్లటి పెరుగండి, అర టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు నీళ్లు కూడా పోసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని కూడా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. పది నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఈ అటుకుల్ని చేత్తోనే కొద్దిగా ఇలాగా స్మాష్ చేసుకుందాం. అలా చేత్తో నలిపితే సరిపోతుందండి, మిక్సీకి అలా వేయాల్సిన అవసరం లేదు, నానుంటాయి కదా. ఇలా స్మాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ఈ రవ్వ బౌల్లో వేసుకొని ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి ముక్కలు, నాలుగు టేబుల్ స్పూన్లు క్యారెట్ తురుము, అర tea spoon red chilli flakes, table spoon జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీర తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. కొద్దిగా స్మాష్ చేసినట్టు కలిపారనుకోండి, మొత్తం బాగా కలుస్తుంది. ఇందులో వాటర్ అనేది ఇంకా అవసరం లేదండి. మనకి గారె పిండిలాగా కొంచెం గట్టిగానే ఉండాలి, లేదంటే రెసిపీ మొత్తం పాడైపోతుంది. ఒకవేళ మీకు మరీ గట్టిగా ఉంది అనుకుంటే కొద్దిగా వాటర్ అనేది చిలకరించుకోండి. చూసారు కదండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఇలా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేయడమేనండి. మనకి ఇంకొంచెం పలుచగా కావాలన్నా కూడా చేసుకోవచ్చు, పెన్నె మీద పెట్టి కూడా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు.
చుట్టూ అంచులు నొక్కరా అమలు, అట్లా పగిలిపోకుండా ఉంటుంది.
ఉల్ ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా మామ,
అదే అట్లంటే అంచులు పగలకుండా ఉంటుంది.
మీకు బాగా క్రిస్పీగా కావాలి అంటే ఇంకొంచెం పలచగా చేసుకోండి. ఇప్పుడు ఈ మందం మీద చేశారనుకోండి, పైన క్రిస్పీగా లోపల కొంచెం ఫ్లఫీగా ఉంటాయి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా కమ్మగా తింటారు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కాల్చుకుందాం. ఇవి ఇలా కాలడానికి మూడు నిమిషాలు పట్టిందండి నాకైతే. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్ కూడా రెండు నిమిషాలు కాల్చుకుందాం అండి, మూడు నిమిషాలు అవసరం లేదు. డీప్ ఫ్రై లేకుండా తక్కువ ఆయిల్తో ఇంట్లో ఏం లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా సింపుల్గా చేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి వందల వందలు ఖర్చు పెట్టే బదులు, సాయంత్రం పూట బళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచునే బదులు ఎప్పుడు బజ్జీ పునుగులు కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇవాళ సండే కదా, రెసిపీ ఇప్పుడు పెడుతున్నా కదా, ఈవినింగ్ మీరు కూడా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా, రెండో పక్క కూడా చక్కగా కాలింది, జారిపోతుంది. మొత్తం ఇలాగే చేసుకుందామండి. మీకు ఒకటి తుంచి చూపిస్తా చూడండి. చాలా తక్కువ ఆయిల్తో చేసేసుకోవచ్చండి.